బాబా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్లోకి వెళ్ళే ముందు ఎప్పుడూ రెండు విషయాలు చెప్తుంటాను, మర్చిపోతానేమోనని. మొట్టమొదటిది, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, అది చాలామంది తెలియట్లేదు ఎక్కడ జాయిన్ ఎలా అవ్వాలంటున్నారు. సో దాని మీద క్లిక్ చేయండి, ఒత్తండి. అయితే సబ్స్క్రైబ్కి దానికి సంబంధం లేదు. సబ్స్క్రైబ్ మీరు అయినా అవ్వకపోయినా దాంతో సంబంధం లేకుండా మీరు ఈ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే ఈ ఛానల్లో keyboard course ఉంది. ఎన్నో వీడియోల రూపంలో keyboard course ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను రూపొందించినటువంటి కోర్స్ అది. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా అది చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అలాగే ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. లాస్ట్ ఇయర్ కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే రెండో విషయం, మా వాళ్ళు అన్నారు ఆ పోస్టు బహుశా ఇంకా చాలామందికి రీచ్ అవ్వలేదు సార్, అలాగే అన్ని చోట్ల పెట్టాము కానీ ఎవరు చూడలేనట్టుంది, మీరు ఆ పోస్ట్ చూపించేసేయండి అన్నారు. సో ఆ పోస్ట్ డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఇదిగో మా ఫేస్బుక్లో ఉన్నటువంటి పోస్ట్ ఇది. ఇందులో పేర్లు ఉంటాయి చూడండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో. అదిగో ఏ, పాజ్ చేసి చూసుకోండి మీ పేరు ఉందేమో. ఏ తర్వాత బి, క్లియర్గా ఉందా? తర్వాత ఇదిగో సి, డి, G H J K L M N, తర్వాత O P R, తర్వాత ఎస్లో చాలా ఉంటాయి, పాజ్ చేసి చూసుకోండి. T V U Y. So ఇది ఎందుకు చూపించానంటే ఇక మరి 3 రోజులే ఉంది. ఇవాళ 2వ తారీఖు కదా, 2 అంటే 3 4 5, 5వ తారీఖు ఫిబ్రవరి 5 ఆన్ ఆర్ బిఫోర్ అంటారు కదా, ఆ రోజు లేదా దానికన్నా ముందే ఈ పేర్లలో మీ పేరుంటే మీరు రావాలనుకుంటే, నేనైతే ఎంతమందిని వీలైతే అంతమందిని కలవాలని నేను చాలా దాన్ని ఏమంటారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి. మీలో కూడా చాలామందికి నన్ను కలవాలనుంది, మీకన్నా ఎక్కువ నాకుంది. అందుకని ఇంత ప్రయత్నం మా వాళ్ళు చెప్తున్నారు, అందుకనే ఈరోజు ఈ పోస్ట్ చూపించాను. మరి ఫిబ్రవరి 5 తర్వాత ఇంకా టైం ఉండదు ఏర్పాట్లు చేసుకోవడానికి. ఫిబ్రవరి 16 హైదరాబాద్లో సమావేశం. ఈ పోస్ట్ ఫాలో అవ్వండి, ఎప్పుడు చెప్పేదే. మరి ఫిబ్రవరి 5 తర్వాత ఇంకా ఆ పోస్ట్ మీకు కనపడదు, అంటే ఫేస్బుక్లో ఉంటుందేమో కానీ ఇంకా మిగతా చోట్ల ఉండదు. యూట్యూబ్లో కూడా మొన్న జనవరి 27న మా వాళ్ళు ఒక వీడియో అప్లోడ్ చేశారు. ఏది? ఈ ఫేస్బుక్ పోస్ట్ చూపిస్తూ ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియో చూసినా మీరు పేర్లన్నీ కనబడతాయి. దయచేసి మరి 5వ తారీఖు లోపు నిర్ధారణ చేయండి. మీకు ఎక్కడ ఈ పోస్ట్, ఈ వీడియో కనిపించినా యూట్యూబ్ ఛానల్లో కానీ, కమ్యూనిటీ ట్యాబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్ ఛానల్లో కానీ, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ కనిపించినా స్పందించండి. 5వ తారీఖు లోపు చెప్పండి. మరి ఆ తర్వాత ఇంకా ఏర్పాట్లకి టైం ఉండదు, సరేనా? ఒకటి, ఆ పేర్లలో మీ పేరు లేకపోయినా కూడా మీరు ఈ పోస్ట్ చూస్తే కనుక చక్కగా రావచ్చు, ఏమి అభ్యంతరం లేదు. కాకపోతే మీరు నిర్ధారణ చేయాల్సి ఉంటుంది, కన్ఫర్మ్ చేయాలి. ఎక్కడ కనబడితే అక్కడ ఈ వీడియోలో, పోస్ట్లో, కామెంట్లో పెట్టండి మీ యొక్క పేరు, మీ ఫోన్ నెంబరు. ఎందుకంటే తర్వాత వివరాలు అప్డేట్ చేసినప్పుడు మీకు తెలియాలి కదా, ఫోన్ నెంబర్ ద్వారా తెలియజేస్తారు మా వాళ్ళు. అప్డేట్ అవుతుంటుంది ఈ పోస్టు, ఎడిట్ చేస్తుంటారు ఎప్పటికప్పుడు. 5-15 మధ్య మీకు మిగతా వివరాలను కూడా అప్డేట్ అయ్యి మీకు అందజేయబడతాయి, సరేనా? ఎస్, చూస్తారని ఆశిస్తున్నాను. మరి 5వ తారీఖే లాస్ట్, అంటే రిజిస్ట్రేషన్ డెడ్ లైన్ అంటారు కదా, అట్లా అనుకోండి. బట్ డబ్బులు ఏం కట్టని అవసరం లేదు, మీరు అంతా ఉచితమే, ఫ్రీగానే, ఆల్ are welcome. But రిజిస్ట్రేషన్కి dead line అనుకోండి ఫిబ్రవరి 5. ఓకే, ఇది వరుస సంఖ్య ప్రకారం చాలా తమాషాగా ఎప్పటి నుంచో చేయాలని పెట్టుకున్నాను. వరుస సంఖ్యలో క్రమంలో రాబోతోంది త్వరలో. బట్ అంతలోనే ఈ మధ్య గత కొన్ని వారాలుగా చాలా స్పందన వచ్చింది దీని మీద. చాలామంది విన్నపాలు అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. 24 మంది అడిగారట. చాలా గొప్ప విషయం, అంటే అంత గొప్ప పాటకు అడగడం మామూలే, బట్ అంత పాతది ఇంకా అందరూ గుర్తుపెట్టుకుని, పైగా సినిమా పాట కాదు ఇది, అలాంటి దాన్ని కూడా ఎంత గుర్తుపెట్టుకున్నారంటే అడిగిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ తరం వాళ్ళకి ఇటువంటివి తెలియదు కదా, ప్రైవేట్ సినిమాలో ఉన్నవే తెలియట్లేదు ఒక 30-40 ఏళ్ల క్రితం వెళ్తే. బట్ ఇలాంటిది తెలియాలంటే అందరికీ మీరు అడగడం వల్ల నేను చేయడం వల్ల ఇంకా చాలామందికి తెలియడం జరుగుతుంది. ఆ మహానుభావులందరికీ కూడా ఒక్కసారి హ్యాట్స్ ఆఫ్. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచన, ఘంటసాల మాస్టారు స్వరకల్పన చేసి గానం చేసినటువంటి ఒక ఆణిముత్యం మీకోసం నేను సమర్పిస్తున్నాను. స్వర విశ్లేషణలో ఒకటో భాగానికి మీ అందరికీ స్వాగతం. ఇది 5 భాగాలకు వెళ్తుంది, ఎందుకంటే ఇది ఒక రాగమాలిక, ఒక్కొక్క రాగానికి ఒక్కొక్క పార్ట్గా చేస్తున్నాను. ఇది ఫస్ట్ పార్ట్. మొత్తం అంతా కూడా adlib లాగా వెళ్తుంది, రిథమ్ టెంపో ఏమి ఉండవు. బట్ మధ్యలో ఒక 2 బ్యాక్గ్రౌండ్స్ వస్తాయి, అక్కడ మాత్రం మనకి 4/4 3/4 కనబడతాయి. ఓకేనా? ఇది 2 శృతుల్లో ఉంటుందన్నమాట. స్టార్టింగ్ ఏమో సి షార్ప్, చివరన ఒక చోట మాత్రం ఎఫ్ షార్ప్కి వెళ్తుంది. So 1.5 C sharp or D flat, 4.5 F sharp or G flat. Okay, first మనకి maandu రాగంలో మొదలవుతుంది అనమాట. ఫస్ట్ ఏం చేశారంటే Strings మీద ఒక అలా నోట్, దాని మీద దాన్ని ఏమంటారు jalatharangini.
రి గ మ ప గ స.
పువ్వులు అలా వికసిస్తున్నట్లేదా సౌండ్ వింటుంటే, మరి అది ఘంటసాల గారి కంపోజిషన్. ఈ jalatharangini అవుతుండగానే దానికి ఫ్లూట్ యాడ్ చేశారు తర్వాత స్వరాలు.
రి గ మ గ రి స రి గ.
ఆహా, రీ నుంచి గా స్లైడ్ రెండు చోట్ల కూడా. తర్వాత
రి ని ప ని గ రి స.
అలా అన్నీ కూడా స్లోగా స్లైడ్ అవుతూ ఒక్కొక్క నోటు అలా ల్యాండ్ అవుతుంది అనమాట. ఇక్కడ దాకా ఘంటసాల మాస్టారు మాట్లాడుతుంటారు, రిసైటేటివ్ అంటారు, spoken word, వచనంలాగా. ప్రోజ్ ఇక్కడి నుంచి చక్కగా గానం మొదలవుతుంది.
జగ
నేను ఒక పూల మొక్క అక్కడ అది స్టార్ట్ అవుతుంది కదా.
స గ గ గ గ మ మ మ మ మ మ గ గ.
అనగానే వీణ
గ మ గ గ
ఆహా మళ్ళీ మాస్టర్
గ మ రి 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 గ గ గ
ఆ మా నుంచి రీస్లైడ్ అనమాట. మళ్ళీ ఆ వీణ మీద
ప మ మ గ గ
తర్వాత
న ర ని గ మ మ మ మ మ ప ప మ ప గ
తర్వాత
గ మ మ the the మ
దా నుంచి మా స్లైడ్
మ the the మ ద స స స మ గ మ ని ద ని స ని స స స స స ని ద ని రి ని స రి స ని ద ప మ మ ప మ ప గ గ గ గ. రి గ మ మ గ రి రి స రి గ గ స.
ఆహా ప్రతిదీ కూడా ప్రతి స్వరం ఆల్మోస్ట్ స్లైడే.
స రి స ని స గ గ గ గ మ ద స మ మ మ స ని the the ప ప మ మ ప ప మ మ గ గ రి రి గ గ
బాబా బాబా
రి గ గ స రి గ గ
అన్నప్పుడు అన్నట్టుగా.
స రి గ గ.
ఓకే, ఇక్కడ ఒక రాగం తీస్తారు. ఘంటసాల మాస్టర్ పాడినప్పుడు రాగం లేకుండా, పైగా ఆయన ఓన్ మ్యూజిక్.
మ గ మ ని ద ని రి స ని స ద మ the the ని the the the
Maandu కదా, అక్కడ క్రొమాటిక్స్ వస్తాయి. దావన్ దాటు
ద మ మ the the ని the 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 మ ప గ మ రి గ గ మ ప ప మ ప ప మ ప గ మ రి గ స.
బాబా బాబా. ఓకే, చివరిలో ఎలాగో మళ్ళీ వాయించి చూపిస్తాను. దానికన్నా ముందు ఎప్పుడు అనుకునే విషయాలు ఆనవాయితీగా చెప్పేసి, మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇలాంటి నాన్ ఫిల్మ్ సాంగ్స్ కూడా, అలాగే వేరే భాష పాటలు కూడా అప్పుడప్పుడు. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే జాయిన్ అవ్వడం గురించి ఇందాక చెప్పాను మొదట్లో, మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి దయుంచి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. మొదట 2 సెకండ్లు చూసి ఓ కామెంట్లు పెట్టేస్తుంటారు. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా పాటలకు సంబంధించినవి కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. సో పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, సరేనా? ఇప్పుడు దీంట్లోకి వెళ్దాం. ఫస్ట్ మ్యూజిక్ వాయించేసి అప్పుడు ఆ తర్వాత jalatharangini, దానికి ఫ్లూట్ కూడా యాడ్ అవుతుంది. అందుకని వీణ, మళ్ళీ మాస్టర్, మళ్ళీ వీణ, మళ్ళీ మాస్టర్. క్షమించాలి, మళ్ళీ ఇక్కడ నేను వాయిస్తాను.
ఆహా, సో ఇక్కడతో maandu రాగం పూర్తయింది. ఫస్ట్ పార్ట్ ఇది. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. నాకు గుర్తున్నంత వరకు కళ్యాణి మెట్లతో ఉంటుంది రెండోది. సో అక్కడ దాకా చక్కగా ఈ మొదటి భాగంలో చెప్పిందంత ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.